ఏపీ డిప్యూటీ సీఎం ఆదేశాలతో యంత్రాంగం అలర్ట్ అయింది. జగ్గయ్యపేటలో డయేరియా ప్రబలుతున్న ప్రాంతాలను పరిశీలించారు జిల్లా కలెక్టర్. నివారణ చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
రాష్ట్రంలో డయేరియాపై వైద్య శాఖ అధికారులతో రివ్యూ చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కేసులు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయంటూ ప్రశ్నించారు. మలేరియా సహా వివిధ రకాల అంటువ్యాధుల నివారణ, నీటి ద్వారా సంక్రమిత వ్యాధుల నియంత్రణ సంసిద్ధతపై మంత్రులు అధికారులతో చర్చించారు. వెంటనే చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పవన్ ఆదేశాలతో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో పర్యటించారు కలెక్టర్ ఢిల్లీరావు. జగ్గయ్యపేట ప్రభుత్వాసుపత్రిలో ఎమ్మెల్యే రాజగోపాల్తో కలిసి పరిశీలించారు. డయేరియా పేషెంట్లను ట్రీట్మెంట్ గురించి అడిగి తెలుసుకున్నారు. డయేరియా కేసులు ఆర్ఎంపీల వద్దకు వస్తే వెంటనే దగ్గరలోని ప్రభుత్వాసుపత్రికి పంపాలని ఆదేశించారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో డయేరియా ప్రబలుతోన్న ఏరియాలు పరిశీలించారు కలెక్టర్, ఎమ్మెల్యే. డయేరియా కేసులు ఎక్కువగా నమోదవుతోన్న షేర్ మహమ్మద్ గ్రామంలోని త్రాగునీటి కేంద్రాన్ని పరిశీలించారు. డయేరియా ప్రబలకుండా గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని, చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తాగునీటి బావుల వద్ద వెంటనే పరిసరాలను క్లీన్ చేయాలని సూచించారు. తాగునీటిని ల్యాబ్లకు పంపించి టెస్టింగ్ చేయించాలని సూచించారు. వైద్య శాఖ మంత్రితో మాట్లాడి ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. సీరియస్గా ఉన్నవారిని విజయవాడ ప్రభుత్వాసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు చెప్పారు.